ఎప్పుడైనా సరే మీకు బాగా అర్జెంటుగా డబ్బులు కావాల్సి వస్తే ఒక బకెట్లో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళల్లో కొద్దిగా ఆవు పాలు, కొద్దిగా ఆవు పెరుగు, కొద్దిగా ఆవు నెయ్యి, అలాగే గోవు పంచకము ఆ నీళ్ళల్లో కలపండి. దొడ్డుప్పు కొద్దిగా తీసుకుని ఆ దొడ్డుప్పు కూడా ఆ నీళ్ళల్లో కలపండి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పంచకము, దొడ్డుప్పు ఇవి ఆ నీళ్ళల్లో బకెట్లో కలిపిన తర్వాత ఆ నీళ్లు మీ ఇంట్లో అన్ని గదుల్లో మూలల్లో కొద్ది కొద్దిగా చల్లండి. అలా చల్లితే ఇంట్లోకి లక్ష్మీ శక్తి ప్రవేశిస్తుంది. అలా లక్ష్మీ శక్తి ప్రవేశించటం వల్ల మీకు అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. ఎవరైనా సరే మొండి బాకీలు వసూలు కాక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే మంగళవారం సాయంకాలం పూట ఈ ప్రత్యేకమైన పరిహారం పాటించండి. అలా పాటిస్తే అవసరానికి డబ్బులు చేతికి అందటంతో పాటుగా మొండి బాకీలు తొందరగా వసూలు కావటానికి కూడా